హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ప్యూర్ సిల్క్ మళ్ళీ కొంచెం వచ్చాయండి, స్టాక్ వచ్చింది. శారీస్ అయితే బాగున్నాయి. ఇది వచ్చేసరికి కట్చింగ్ అండి. డిజైన్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంది మ్యామ్. ఇది thick blue and light blue అలా వచ్చిందనమాట, ఇట్లా క్రాసుల డిజైన్ లాగా. శారీ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు అండి, వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. ఏదన్నా చిన్న మిస్టేక్ అంటే డ్యామేజ్ కానీ I think ఇట్లా మీకు నేను చెప్తానండి ఒకసారి. ఇది ప్యూర్ సిల్క్ కదా, ఏదైనా ధర వచ్చినట్టు దార వచ్చినట్టు ఉన్నా అదేం పిగలదు, ఓకేనా? అలా అయినా పర్లేదు అనుకుంటేనే పెట్టుకోండి. వచ్చాక అలా ఉందండి ఇలా ఉందండి అనొద్దు ప్లీజ్. ఇదిగోండి, మీకు కనపడుతుందా? అలా చిన్న మిస్టేక్ ఏదైనా వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి మ్యామ్. దీని కాస్ట్ వచ్చేసరికి 1300 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. డిజైన్ అయితే బాగుంది. ఈ బ్లూ ఫోన్లో కన్నా కూడా విడిగా ఎప్పుడూ బాగుంటుందండి, ఓకేనా? డిఫరెంట్ డిజైను, శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. 1300 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది చూసారా, పళ్ళు ఇలా వస్తుందండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా టెంపుల్ డిజైన్ లాగా ఇచ్చాడు. ఓకే, బాగుంటుందండి శారీ, కట్టుకుంటే బాగుంటుంది. ప్యూర్ సిల్క్ అండి, ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది, ఓకేనా? 1300 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ప్రతి శారీ కూడా బాగుంటాయి. ఇది చూసారా, లైట్ కలర్ అండి, చాలా లైట్ కలరు. ఇది ఇష్టపడే వాళ్ళే తీసుకోండి మ్యామ్. వచ్చాక ఇలా ఉంది అలా ఉందని మాత్రం అనొద్దు ప్లీజ్, దయచేసి. రిటర్న్ అనేది ఆప్షనే ఉండదు. ఫోల్డింగ్ అలాగే పెట్టాలి. శారీ చూసారా, చాలా బాగుంది కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓన్లీ 1300 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి ఉంది అంటే, ఓకే.
పళ్ళు అండి, చాలా బాగుందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా చాలా నీట్గా ఉందండి, ఫినిషింగ్ కూడా బాగుంది. 1300 మ్యామ్, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఎంత చిన్న చీరలాగా ఉందో చూసారా, శారీ అయితే బాగుందండి. పళ్ళు అండి. మ్యామ్ ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి మ్యామ్. వచ్చాక అలా ఉంది ఇలా ఉందని అనొద్దు. నేను చెప్తున్నానండి, ఇవి మిస్టేక్స్లోనే వచ్చాయి. ఓకే, మీరు దానికి కూడా ఓకే అనుకుంటేనే పెట్టుకోండి అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా మేము ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే పోయినసారి శారీ మొత్తం కూడా ఓపెన్ చేయకపోయినా బుకింగ్స్ అయితే చాలా బాగా అయినాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా, చిన్న మిస్టేక్ అనమాట, ఇలా వచ్చిందండి. ఓకే, దీనికి ఓకే అనుకుంటే పెట్టుకోండి. వచ్చాక ఇలా వచ్చిద్ది అనుకోలేదు అనుకుంటే మాత్రం కష్టం అండి. ఓకేనా, నేను చెప్పే ఇస్తున్నా. ఇక్కడ కొంచెం దరిలాగా వచ్చినాయి చిన్న చిన్నగా. ఇంకెక్కడైనా వస్తే నేను అది కూడా చెప్తాను. ఇంకా ఎక్కువ వస్తే నేను అసలు ఇవ్వను మీకు. ఓకే, శారీ అయితే లంగావని స్టైలు బాగుందండి. మీరు ఓకే అనుకుంటేనే పెట్టుకోండి మ్యామ్. శారీ అయితే బాగుందండి, అక్కడికి మాత్రం అలా వచ్చింది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. డిఫరెంట్గా ఉంది కదా, బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా ఉంది, బాగుందండి. డిజైన్ కూడా బాగుందండి. 1300 అండి అండ్ ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి ఉంది అంటే. ఓకేనా? వద్దు, ఇదే ఇదే కచ్చింగ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ ఇస్తాడు అండ్ కుచ్చుల దగ్గర ఇలా వచ్చిందండి లంగావని స్టైలు. శారీ అయితే చాలా బాగుంది. 1300 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. కొంచెం అటు ఇటు ఏదన్నా మిస్టేక్ ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వండి. నేను ఉంటే కనపడితే, నా కంటికి కనపడితే ఇప్పుడే చెప్తాను. ఓకేనా? మీ దగ్గర వచ్చినా కొంచెం అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి.
బాగుందండి. ఆనియన్ పింక్ శారీ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా సో ఇలా వస్తుంది. చాలా బాగుందండి. 1300 free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి లుక్ వస్తుందండి. రంగు తక్కువైన వాళ్ళకి కూడా మంచి లుక్ వస్తుంది. ఈ ప్యూర్ సిల్క్ అనేది తెలిసిన వాళ్ళే బుకింగ్ చేసుకుంటారండి. అందరూ తెలుసు అందరికీ, అంటే సపోజ్ నాకు కూడా తెలియదండి. ఓకేనా? పళ్ళు నేను ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేసే పెడుతున్నానండి. ఓకేనా? చీర అయితే చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ మీద గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. ఓకేనా? 1350, 1300 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. 1300 and free shipping ma'am. సంపంగి రంగు అండి. బ్లాక్ బార్డరు, బ్లాక్ డిజైన్, పళ్ళు అండ్ ఇలా వస్తుంది. బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. వితౌట్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అయితే మళ్ళా ఇంకా రీస్టాక్ అవుతాయో అవ్వో కూడా నేను చెప్పలేను. ఈసారి మరి బై లక్గా మళ్ళీ దొరికింది ఐటెం నాకు. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. ఐటెం అయితే ఉండదు. ఓకేనా? డిఫరెంట్గా ఉంది కదా శారీ. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి శారీ, డిఫరెంట్గా ఉంది. 1300 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. బాగుంది కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. బ్లాక్ అండ్ మెరూన్ బిస్కెట్ మీద వచ్చింది. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి శారీ కలర్ డిజైను. ఓకేనా?
పళ్ళు ఇలా వస్తుందండి.
ఏం కావాలి?
ఓకేనా? Thank you ma'am.